ఆ ఒక్క బాయ్ నా లైఫ్ ఇంతలా మార్చేస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు అరే ఉన్నావా అరే పద్దు బ్రెయిన్ ట్యూమర్ అంటారా డాక్టర్ చెప్పారు ఆపరేషన్ చేయాలంటరా చేసినా కూడా ఏం చెప్పలేమంటున్నారా తన ఇంటికి తీసుకెళ్లిపోతున్నారా ఇవాళ డిశ్చార్జ్ ఇచ్చారు ఇలాంటివి చాలా రేర్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా గా అవుతూ ఉంటాయి ఇప్పటి వరకు తను చాలా బాగా సర్వ్ అయింది తను ముందుగానే ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుండేది బట్ తను నార్మల్ కూడా వదిలి వలన ఏమైంది అలా నీతోనే ఉండాలని చూస్తున్నా ప్రామిస్ మనం ఎప్పుడూ ఎలానే ఉంటాం నేను వదిలి ఎక్కడికి వెళ్ళాం